Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం మే నెల పదిహేనవ తారీఖు. యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నా, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఏడు. ప్రియులారా, దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానం, భక్తుడు అంటున్నాడు, యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను. ప్రియులారా, చాలామంది ఈ మాట అందరికీ కనెక్ట్ అయ్యే మాట. ఎందుకంటే శ్రమపడే వ్యక్తులు భక్తులు ఎవ్వరు లేరు. అనేక మంది శ్రమ పడుతున్నవారు, అనేకమైన కోణాల్లో శ్రమపడేవారు చాలామంది ఉన్నారు. దావీదు భక్తుడు కూడా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను అంటున్నాడు. కాబట్టి మరి మీరు కూడా అనేకమైన విషయాలు శ్రమ పడుతున్నారు కదా, అనేకమైన విషయాలు మీరు బాధపడుతున్నారు కదా. దేవునికి తెలీదా? సమస్తము తెలుసు. నువ్వు శ్రమ పడుతున్నావు, నువ్వు బాధపడుతున్నావు. నేను ఒక మాట అనాలనుకుంటున్నాను. ఏంటంటే, మన క్రైస్తవ సమాజంలో ఉన్న బిడ్డలందరికీ, అనగా దేవుని బిడ్డలందరికీ శ్రమ కలుగుతుంది. అదే రీతిగా లోకంలో ఉంటున్న వారు కూడా శ్రమ కలుగుతుంది. కానీ ఆ శ్రమ నుండి విముక్తి కలగడానికి, ఆ శ్రమ నుండి మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ఆలకించడానికి మనకు దేవుడు ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. కాబట్టి ఆ శ్రమ నుండి దేవుడు తప్పకుండా తప్పించే దేవుడు. ఇంకొక మాట చెప్పమంటారా? ఆయన మనకు దేవుడై ఉన్నాడు, తండ్రి అయి ఉన్నాడు, మనం బిడ్డలై ఉన్నాం. బిడ్డలకు శ్రమ పడుతున్నప్పుడు దేవుడు తట్టుకోలేడు. కానీ ఆ శ్రమ మన పరీక్షకి ఎంతవరకు మనం నగ్గుతామా, ఆ పరీక్షను ఎంతవరకు ముందు కొనసాగిస్తామని దేవుడు ఆలోచన చేస్తాడు. కాబట్టి మీకు వచ్చిన శ్రమను బట్టి మనం బాధపడవసరం లేదు. ఇక్కడ అందుకే అంటాడు కదా, యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. ఏంటి ఆయన మాట అంటే వాక్యమే. ఈ విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి. వాక్యం అనగా దేవుడే కదా, దేవుడు అనగా వాక్యమే కదా. ఆ రెండు మాటలు యోహాను సువార్తలో భక్తుడు చక్కగా రాసించాడు కదా. కాబట్టి ఆయన మాట ఆయన మాట ద్వారానే మనము బ్రతుకుతాం. కాబట్టి ప్రియులారా, మనం ఖచ్చితంగా దేవుని మాటలు చదువుకుంటూ దేవుని మాటల ద్వారా ఆదరించబడాలని మరొకసారి తెలియజేస్తున్నాను. శ్రమ ఉంటుంది, శ్రమ వెనకాల మేలు కూడా ఉంటుంది. కాబట్టి నువ్వు ఏ విషయంలో కుమిలిపోతున్నావో, ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో, ఏ విషయంలో నువ్వు అనేకమైన రీతిలో బాధపడుతున్నావో దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, భయపడొద్దు. ఆయన మాట ద్వారా దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. నీ మాట చెప్పు నన్ను బ్రతికింపుము.
అంటున్నాడు భక్తుడు. కాబట్టి దేవుని మాట శక్తి కలిగిన వంటిది. దేవుని మాట నిన్ను బ్రతికించేది. కాబట్టి నువ్వు శ్రమ పడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, అనేకమైన కోణాల్లో నువ్వు నలుగుతున్నా, దేవుని తోడుగా ఉన్నాడు తెలుసా? దేవుని వెంటే ఉన్నాడని తెలుసా? నువ్వు భయపడ అవసరం లేదు. దేవుడు చెప్పినట్లుగా నీవు ఒక ఉన్నతమైన రీతిలో దేవుడు నిన్ను దర్శిస్తాడు, దేవుని ఆదరిస్తాడు. నువ్వు శ్రమ పడుతున్నావని, నువ్వు బాధపడుతున్నావని ఏమాత్రం కృంగిపోకుండా దేవుడు ఉన్నాడు. ఆయన మాట ఉంది. అందుకే ఒకళ్ళు వచ్చి అంటారు కదా, నా కుమార్తె ఈ రీతిగా ఉందంటే. కాబట్టి మనం అందరము ఆయన మాట ద్వారా బ్రతుకుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఘనమైన దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం ముందు అయ్యా ఎవరైతే నీ మాటలు వింటున్నారో వారందరినీ దీవించండి. ఇది ప్రభా, ఆ మాటలు వారి హృదయములో అయ్యా నీరు కట్టి ఫలింపు దయచేయండి. ఎవరైతే శ్రమలతో బాధపడుతున్నారో, ఇబ్బందులతో ఉన్నారు, యేసు నామములో వారికి విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకమైన కోణాల్లో నీ బిడ్డలందరినీ దీవించండి, ప్రత్యేకపరచండి. అయ్యా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని పేరు పేరు చెప్పున నీ బిడ్డలందరినీ దీవించి ఈ ఉదయకాలం ముందు ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని, మేలుతో నింపమని, ప్రత్యేకపరచమని, ఈ ఉదయకాలం అంతా నీ బిడ్డలందరినీ దర్శించి మీరే మహిమ తెచ్చుకోమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.